మీ ఇంటికి ఎందుకు చెప్పు.
సో యాక్చువల్లీ ఈరోజు మా వదిన బర్త్డే అండ్ మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఉందన్నమాట.
ఉందా? నిజంగా ఉందా?
There no non veg.
ఆ!
చెప్ప.
నీకు కోడలు ఎక్కువనా బిడ్డలు ఎక్కువనా?
అరే ఒకదానికి
చెల్లికే దిక్కు లేదు, ఇంకా రెండు ఇద్దరు చెల్లెలు.
మరి ఎందుకమ్మా First time వచ్చింది ఇంటికి, ఏమంటావు మ్యాటర్?
అరే నీకెందుకు
ఫస్ట్ టైం వచ్చింది.
సిరుల వధువుగా ఎదుట నించుంది.
నువ్వు మా ఇంటికి వచ్చిందాన్ని.
పన్నా కూడా పన్నా కూడా పోవద్దని చెప్పు.
అది మంచిగా.
బాయ్.
అల్లరి చేష్టల దండించిన హక్కున చేరి చిలాలించన.
So hi hello guys, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ జోష్ అనిపించింది ఛానల్. సో యాక్చువల్లీ అందరం బాగా రెడీ అయినాం, ఫ్రెష్ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాం?
మేము ఇంత మంచిగా వీడియో కొడుతుంటే నాగన్నకైతే సెన్స్ లేదు, జీరో సివిక్ సెన్స్.
వస్తుంటాడు ఎలాగా కాళ్ళు తెచ్చుకుంటాడు మళ్ళీ వాడు సిగ్గు లేకుండా చూపేక అవేమి. సో యాక్చువల్లీ మేము అందరం ఇంత మంచిగా రెడీ అయ్యడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా ఇంట్లో
మంచిగా రెడీ అయితే యాక్టింగ్ చేయొద్దు.
మేము కూడా మంచిగానే రెడీ అవుతాం రోజు కూడా.
అమ్మన్నీ నేను ఎప్పుడు అప్పుడప్పుడే తయారవుతాంలే.
నేను నేను మంచి రెడీగానా?
ఏ, అటు పో.
ఆ, మంచి రెడీ అవుతుంది, చాలా మంచి రెడీ అవుతాం. బొరాన్ బొరాన్.
ఇద్దరికి మంచిగా.
సో మా ఇంటికి పోతున్నాం. అండ్ మెయిన్ థింగ్ మేడం గారు కనిపించట్లేదు ఇక్కడ.
ఆమె రావట్లేదు, ఆమె అలిగింది, పొద్దున కొట్టిండని.
ఆమె రావట్లేదు,
రానే మంచిగా
గైస్ కొడితే ఏళ్ళు అన్నీ ఇట్లా.
ఏళ్ళు కాదు,
ఏమంటే లిప్స్టిక్ తో
నీ చేతి లిప్స్టిక్.
ఆ, చిట్టి చేతికి లిప్స్టిక్ పూసుకుని అటిస్తే దాన్ని
నేను ఇట్లా అన్నా, ఇట్లా ఇట్లా అన్నా నేను.
ఇప్పుడు ఏంది మరి మీ ఇంట్లో సర్ప్రైజ్?
అసలు ఇప్పుడు మీ ఇంటికి ఎందుకు చెప్పు.
సో యాక్చువల్లీ ఈరోజు మా వదిన బర్త్డే అండ్ మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఉందన్నమాట.
ఉందా? నిజంగా ఉందా?
There no Non veg.
Veg?
Veg తెప్పించినది నీ గురించి నాకు లేదు, లేదు, దాని గురించి తెలిసి తెప్పించిన.
ఏం కాదు, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏం కాదు. ముక్కలు
సో యాక్చువల్లీ పో పో మా- మేము ఉన్నాం పో.
నవ్వు. ఆడ పిచ్చాడు.
సో గైస్ చాలా లైక్ ఆగో బ్యాటరీ చెప్పని.
ఏమైంది?
ఏంద్రా జల్లిగా?
మా పిల్లకి చెప్తా అంటున్నా.
చెప్పుకోరా
నేనే దొబ్బేస్తాను మిమ్మల్ని అట్లే.
మీ పిల్ల పీకుతుందా వచ్చి?
వచ్చిండు.
So guys,
చూసారా? క్లిప్ తెచ్చే వచ్చిన.
సో సో గైస్, యాక్చువల్ మ్యాటర్ ఏంటంటే ఒక ఎయిట్ మంత్స్ నుండి మీ దగ్గర ఒక నిజం దాచా అండ్ అది ఒక సర్ప్రైజ్ మీ అందరికి కూడా.
ఎంత ప్రేమ.
వెళ్ళాక చూపిస్తా. అండ్ ఈరోజు ఆ, మీ అందరికీ, ఎవరికి తెలియదు టీంలో మ్యాక్స్ అందరికి. సో వెళ్ళాక
కొంపదీసి నైని కాకుండా ఇంకో సంబంధాలు చూస్తా.
అట్లాంటి అట్లాంటి తప్పులు చేయను కానీ యాక్చువల్లీ ఇప్పుడు ఇంటికి వెళ్ళడానికి మెయిన్ రీజన్ అంటే మా వదిన బర్త్డే అనమాట.
ఏం కాదు.
అందరు- ఒక్క నిమిషం, అందరు నీలాగా అనుకుంటున్నావా? ఒకరిని వదిలేసి ఇంకోళ్ళ దగ్గరికి పోనీకి?
ఈ ఈ- ఈ పర్సనల్ సమాధానాన్ని బయటపడుతున్నాయి అని.
ఆయన ఏమన్నాడు విన్నావా?
అయ్యో. సో వెళ్తున్నాం. వెళ్ళాక అక్కడ మా అమ్మ అందరూ మీకేమన్నా మా- నా గురించి ఏమన్నా ఉంటే మా అమ్మని అడగండి. సో మా అమ్మకైతే చెప్పలేదు, ఇప్పుడు మా వదినకు కూడా తెలియదు. సర్ప్రైజ్కి వెళ్తున్నాం అనమాట.
ఆ, నాలాంటి మంచోడు నిజంగా
ఏ, కట్ చేయండి.
సో గాయ్స్, వెళ్ళాక తీసుకుంటాం, బాయ్.
మా అమ్మ మరి చెప్ప మాట్లాడు.
డౌట్ అయిందండి, డౌట్.
కాదు కాదు.
కోడలు వచ్చింది కదా అందుకే.
కోడలు వస్తే మమ్మల్ని పట్టించుకోవా అమ్మా? నీకు కోడలు ఎక్కువనా బిడ్డలు ఎక్కువనా?
నాకు బిడ్డలు ఎక్కువ.
ఎట్లయితే ఫస్ట్ బిడ్డలని చెప్పింది మాకు అది చాలు.
బిడ్డలు ఇద్దరు సమానం నాకు.
మాకు అది చాలు. ఫస్ట్ అయితే బిడ్డల పేరు చెప్పింది.
కూతురైనా కోడలైనా ఒకటే ఆంటీకి.
సరేలే.
ఫోన్లే అక్క,
అడ్జస్ట్ అయిదాంలే.
ఏం కాలే, అడ్జస్ట్ అయిపోదాం.
కొంతసేపు ఆనందపడి.
ఆనందపడు, నువ్వే ఎక్కువ అంటలే.
ఫస్ట్ ఫస్ట్ కొడుకు ఇష్టం, తర్వాత బిడ్డలు ఇష్టం.
మాట్లాడమా వాళ్ళతోని, ఎప్పుడు రారు. ఫస్ట్ టైం వచ్చింది.
చూసావా?
కాదమ్మా, నాకు లేరు కదా.
నార్మల్ అమ్మా, అమ్మా నన్ను ఎవరు బాగా చూసుకుంటారు అనుకుంటారు వీళ్ళందరూ, వీళ్ళ నలుగురులో?
నేను అంతే, అందరికి తెలిసిందే.
నేను చిట్టిని నిన్ను ఒక ఎక్కువ చూస్తా.
అమ్మ నేను ఆలోచిస్తూ ఉంటాను కదా అందుకే.
అదేనే మీ ఇద్దరిని.
మౌనికి రగిలిపోతుంది కడుపులో నుండి ఇట్లా మంటలు ఇట్లా వస్తుంది.
చిట్టిని దాన్నే ఎక్కువ చూసేది.
నాకు తెలిసి ఈమె బాగా చూసుకుంటుంది, ఫుడ్ గిన్నె బాగా పెడుతుంది అని చెప్తారు కదా.
రోజు అమ్మ నేను కదా మాట్లాడుతున్నా.
అసలు ఆమె ఏడుంటుందమ్మా? ఈ నిన్న వచ్చింది ఆమె.
మ- ఊ అంటే
అంటే వైజాగ్ అంటుందా ఆమె?
శివాని.
ఫైనలీ వదిన వచ్చింది. హ్యాపీ బర్త్డే వదిన.
అక్క హ్యాపీ బర్త్డే.
అందరి తరఫుకి వెళ్ళి.
అక్క కాదు, వదిన.
ఆ, వదిన హ్యాపీ బర్త్డే.
చెప్పా చెప్పు అందరు.
అందరి తరఫ్ అందరి తరఫ్ కి విషయం ఎవరు హ్యాపీ ఆఫ్ the day Akash model S R తరఫు నుంచి.
అందరి తరఫుకి.
దేనికంటే చెప్పు పాపం.
సో గైస్, మా పెద్ద వదిన మా అమ్మ తర్వాత మమ్మల్ని అందరినీ చూసుకునే ఆదర్శం, మమ్మల్ని భయపెట్టే ఆదర్శం చిన్నదిన. చిన్నదిన గురించి మాట్లాడదు మనం ఎక్కువ టాపిక్ ఇక్కడ దొరికిపోతాం మళ్ళీ.
ఏట్రా కెమెరా సిగ్గు.
కాదు మరి మీ పిల్ల గురించి చెప్పవా?
సో గైస్ కేక్ కట్ చేపిద్దాం. అండ్ మీకు చెప్పిన సర్ప్రైజ్ ఏంటంటే కొన్ని రోజులు దాపెట్టింది, ఎవరికి చెప్పింది. మా వదిన pregnant and next month function ఉండబోతుంది. ఇది మ్యాక్స్ చాలా మందికి చెప్పలేదు అండ్ మీకు అసలు చెప్పలేదు సబ్స్క్రైబర్స్ కి. నెక్స్ట్ మంత్ ఇంకో ఫంక్షన్ ఉంటుంది, అప్పుడు కూడా వీడియో పడతాం.
ఇంకా
అదే అదే కదా మరి రియాక్షన్. ఏం చేయాలో మాకు దొరకలేదు, ఏం చేయాలి చెప్పు. సో వదిన హ్యాపీ బర్త్డే.
కాదు వదిన మంచిగా ఉంటాడా వంశీ? అసలుకి నిజం చెప్పొద్దు.
అంటే ఎట్లా
వంశీ మంచిగా ఉంటాడు మీతోని? నిజంగా చెప్పు. చిల్లర చేస్తాడా?
అసలు ఇంట్లోనే ఉండాలి కదా.
చిల్లరలకే చేస్తాడా?
నీ లెక్కనైతే అసలే చెయ్యట్లే ఆయన.
ఎందుకు?
నేను ఇంట్లో ఉండలేవు.
కామర్స్ ఉంటాడా? అమ్మో
అరే నా- నా ప్లేస్ చెప్పాలా? అగో ఆ మూలకు వండుకుంటా.
చెల్లెలు అడగరాదు.
ఆహా నార్మల్ ఇంట్లో నేను ఏం చేస్తా తెలుసా మీ అందరికి?
అమ్మా ఇగో చాలా డేంజర్ టీమ్ లో నీకు తెలియదు ఇంకా.
ఏ లేదు.
ఏ నీకు అబ్బా దీంట్లో రీల్ కొలాబ్ ఇచ్చిన అని చెప్పి ఇది ఖుషి అయిపోతుంది.
ఆ సరే నేను డేంజరే.
ఒక్కదాన్ని డేంజర్ అని చెప్తా.
తెలుసు కాబట్టి.
అమ్మా నేను నిజంగా చెప్తున్నా, ఇగో నేను నిజంగా చెప్తున్నా, చాలా డేంజర్.
వాడు కాదు.
డేంజర్ అన్నయ్య కదమ్మా.
అవును.
నేను సరే నేను డేంజర్ ఒక్కటే. I'm very bad danger boy.
ఛీ, ఏమంటారు? నేను ఇంట్లో ఏం చేస్తా తెలుసా నీకు? ఇంట్లో ఉంటే ఏం చేస్తా తెలుసా?
అక్క ఇగో నీ వదినే ఒక కోడలు కాకు.
ఆ, ఏం కాదు.
కోడలు గర్ల్ ఫ్రెండ్ వస్తే ఏమైతుంది?
ఏంటి? చ- చెల్లి అవుతుంది, చెల్లి అవుతుంది, చెల్లి అవుతుందిలే.
ఒక చెల్లె కాదు, నీకు ముగ్గురు నాలుగు చెల్లెలు వస్తానేమో.
అమ్మా జీవితం. అరే ఒకదానికి
చెల్లికే దిక్కు లేదు, ఇంకా రెండు ఇద్దరు చెల్లెలు అంట. పెళ్ళే చేసుకోరు.
నేను
అయ్యా
అట్లా కాదు, అట్లా కాదు అనేది అంటే ఒకదానికి దిక్కులేదంటే అది తిడుతుంటది కొడుతుంటది కదా అట్లా.
అవసరం నాకు బరాబర్ చెప్పింది, బరాబర్ చెప్పింది వదినే. ఒక్కరికే దిక్కు లేదు, ఇంకొకరిని తెచ్చుకుని ఈడ పెట్టుకుంటాడు మళ్ళా ఇంకొకరిని. ఆ?
చూడన్నా అంటే ఏమనట్లేదు.
నేను ఇంట్లో ఏం చేస్తా తెలుసా? ఆ మూలకు వండుకుంటా అంతే.
సైలెంట్ ఉంటాడు.
నేను అసలు ఎవరితో మాట్లాడను ఇంట్లో.
ఫోన్ లో చాటింగ్ చేయాలి అందుకే.
అంత లేదు. గేమ్ ఏం చేస్తావా చెప్పమ్మా గేమ్?
ఎవ్వరు మాట్లాడరు.
నేను గేమ్ ఆడుకుంటా కూర్చుంటా పొద్దున్న రాత్రి దాకా.
కాము.
లే లేదమ్మా సైలెంట్ గానే ఉంటాడు.
పబ్జి.
పబ్జి ఆడతాడు, లేకపోతే snap Chat చేస్తాడు.
Call of Duty. Call of Duty.
ఫోన్లు చేసి
సో గాయ్స్ ఇది ఎడుకోబోతుంది, కేక్ కటింగ్ చేద్దాం.
స్నాప్ లో ఫుల్ ఉంటే కాంటాక్ట్స్ రిక్వెస్ట్.
వదిన కేక్ కట్ చేసి వదిన అవ చేయబెట్టు.
ఏ పాట సాంగ్ పెడదామా?
హ్యాపీ బర్త్డే పెట్టరాదు రాదా?
అవును అది లేదా day to you happy birthday
పెట్టేసి. ఏం కాలే. Happy happy birthday to you.
ఇది కట్ చేయు. ఇది కూడా కట్.
అమ్మ భలే ఇస్తుంది ఎక్స్ప్రెషన్లు అయితే.
మరి వీళ్ళని చిన్నప్పటి నుండి మేమే కదా చేసింది, ఎవరిని కూడా ఇంట్లో వరకు.
ఇంకో కేక్ అక్క పాడాలక్క.
హ్యాపీ
పెట్టేవా? తిని తినిపేవా? మీ ఇద్దరు ఈడ హలో,
ప్రైవసీ
దేనికి ప్రైవసీ నీకు?
మాట్లాడుకుంటాం.
మా అమ్మతో నీకేంది ప్రైవసీ అసలు?
నీ గురించి ఇంటర్వ్యూ చేస్తారు నా తాను.
ఏం చేస్తుంది? ఏం చేయదు.
ఈ మధ్య కాల్ చేయట్లేరు అంటే అదే అడుగుతున్నా.
ఎందుకు బిజీ ఉందంటనా?
ఏమో.
నేనా?
ఏం మాట్లాడుతున్నావు? ఏమంటుంది? ఏం అడుగుతుంది
ఏం లేదు నాన్న. నీ గురించి అడుగుతుంది.
మరి? ఎందుకమ్మా ఫస్ట్ టైం వచ్చింది ఇంటికి, ఏమంటావు మ్యాటర్?
అరే నీకెందుకు
ఫస్ట్ టైం వచ్చింది.
సిరుల వధువుగా ఎదుట నించుంది.
రాగి అంటారు మా అమ్మ ముందే.
అరే ఎందుకు అని అన్నా.
ఆ, అబ్బా కవర్.
ప్రేమతోనే ఎంత ఎందుకు కెమెరా కట్ చేయమని చెప్పండి అంటే.
కట్ చేయనా? అవును.
ఏం చేస్తున్నావు నేను? పని చేస్తున్నావు మా ఇంట్లో?
ఆ, అక్కకి పని పెట్టకుండా నేను చేస్తాను.
మొత్తం బాధ్యతలా బాధ్యతలా కూర్చోబెట్టి చేపిస్తున్నావు.
ఆంటీ కెమెరా కట్ చేయమని చెప్పండి.
సో గైస్, నయనతార కావాలని, ఏ ఆగు, నయనతార కావాలని పనులు చేస్తుంది గైస్. అసలు ఇంట్లో ఇవన్నీ పెట్టనే పెట్టదు, కానీ ఇప్పుడు ఒక- ఇప్పుడు వంశీ వాళ్ళ ఇంటికి వచ్చిందని పెట్టింది.
మాకేం పెట్టకు నువ్వు.
సో గై సో గైస్ వచ్చాయి, ఇది మా ఇల్లు. నువ్వు నువ్వు మా ఇంటికి వచ్చిందా? నువ్వు మా ఇంటికి వచ్చిందని.
రా అన్న.
అక్క ఏం చేస్తున్నావు అక్క? నువ్వు వడ్డీ వాళ్ళు.
సరే చెప్పానా?
ఏమ- ఏమంటుంది తెలుసా చిన్నమ్మ?
ఆ, ఇదే నెంబర్ కదా.
మా అక్క pregnant కదా.
నైని ఆడ వీడియో తీస్తున్నారు నైని.
కాదు, అది కాదు. మా అక్క ప్రెగ్నెంట్ కదా, మా అక్కకి కొంచెం కూర్చోబెట్టి నేను పనులు చేస్తున్నా అంటారు.
కాదు చిట్టి, నయనతార ఇట్లా చేస్తుంటే నీకు ఎట్లా అనిపిస్తుంది?
అనిపిస్తుంది కానీ బయటకు చెప్పలేను అక్క నేను.
ఏ, ఎందుకు అరుస్తున్నావు? ఇంటికి వచ్చిన వాళ్ళు మర్యాద, మా చెల్లి వస్తే ఇంటికి మర్యాద చూసుకోవాలి.
నువ్వు ఎప్పుడు తింటావు?
ఆయనకి పోయినాక వేరే పనులు ఉన్నాయి అక్క.
ఆయనకి పూజ ఉంది. చూస్తారా మీ అందరు?
చూస్తలే.
నేను చూస్తున్నా, ఫాలో కూడా అవుతున్నా.
నైని, నీకు నచ్చినాయా మా అన్న రీల్స్?
నచ్చాయి బావగారు.
సెలబ్రిటీలు ఫ్యాన్స్ అయిపోయారు. ఇగో ఈమె కూడా యాక్టర్, పెద్ద యాక్టర్.
కాదు, ఈ అన్న ఈ అన్న ఈ అన్న రీల్ మీ స్టోరీ పెడితే ఇన్స్టాగ్రామ్ లా అన్న నేను అన్న చేస్తాం. అరే బేటే అని రీల్ చేస్తాం.
రే రే రీల్ అంట, అరే బేటే ఎమ్రా బేటే అంట వేయాలంట. చేసావారా? చేయరా రే, అందరికి పెడతావు కదా, పెట్టు పోచిన. ఏ దా చిటి, బొట్టు పెడతావా మీరు?
ఓ
దా మౌనిదా. ఏమైతే ఎప్పుడు ఫోన్ ఏమో వదిలిపెట్టదేమో బావని. బొట్టు పెట్టించుకోను పోవే. ఏమైంది?
కేక్ పడేస్తుంది.
కేక్ తింటున్నా.
కేక్ తిత్తుదో రే, నీ బాధ ఏందిరా తమ్ముడు, అరుస్తున్నావు?
ఇంతసేపు అరవలేడు. Waste fellow, waste fellow.
ఏమనదు ఏమనదు ఏమనదు. ఏమనదు. స్పెషల్ ఓకే.
మాకు కూడా పెట్టింది, ఎందుకంత స్పెషల్ చేస్తున్నావు?
గొడవలు పడకుండా ఉండు.
పడుకుంటా.
ప- ఆ, ప- పన్నా కూడా పన్నా కూడా పోవద్దని చెప్పు.
అది మంచిగా లేదు.
బాయ్.
అల్లరి చేష్టల దండించిన హక్కున చేరి చిలాలించన.
బాయ్ సిగ్గుపడుతున్నావు, బాయ్ రై బాయ్.
బొట్టు బాగుంది కదా ఆంటీ. పెట్టింది.